అన్నా, ఈ ఊరేనా మీది?
అవునప్పా, ఈ ఊరే. ఏంపా, ఏం కావాలి నీకే? ఏం కావాలి నీకే?
ఏం లేదు పెద్దయినా.
చెప్పప్పా.
శ్రీకృష్ణదేవరాయల కాలంలోన మా తాత దొంగ అంట. నీకేమన్నా మీ పెనుగొండలు ఎవరన్నా అనుకుంటున్నారా అట్లా?
మీ తాత దొంగ, మీ తాత చూసినాపా నువ్వు?
తెలీదు నాకు కూడాను. మా వంశముల గురించి కనుక్కుంటే నేను స్వామి దగ్గర పోయి అడిగితే, నిన్న లేక మొన్న అడిగితే, స్వామి దగ్గర పోయి అడిగితే, పెనుగొండలు ఎవరన్నా అడుగు అంటే కొండ కింద నువ్వు కనపడితే వస్తే పెద్దయినా.
చెప్పప్పా.
ఇదో ఈ కొండలో మా పెద్ద అంత పెనుగొండ కొండే కదా ఇది.
ఈ కొండ. ఇదంతా పేమనుకోండినప్పా.
మీది ఊరేనా ఇంతకీ?
మాది ఈ ఊరే అప్పా, మాది ఈ ఊరే.
నిజమేనా?
నిజమే, మాది ఈ ఊరే. నీదే కొత్తూరు యాదో నీది.
సరేలేనా. మాది మా తాత దొంగ అంటే కదా, అప్పట్లోన దొంగతనం చేసుకుని వచ్చి మా తాత ఏడ గుండె కింద పెట్టింటే గుండె మీద పెట్టుకుని మా తాత అలసిపోయి గుండె కింద మనకు పోయినంట.
యాది ఈ గుండె కింద?
కొండలో యా గుండె కింద ఏమో సకల యాడుందేమో తెలియదు గుండె అనేది. నువ్వేమన్నా ఎతికిస్తావా?
అంటే మీ తాతను చూసినావా అప్పాయి నువ్వు?
లేదు, స్వామి దగ్గరికి పోతే ఆయన చెప్తే నేను నమ్మితే,
స్వామి చెప్పింటే విన్నావా?
లేకపోతే నాకు కూడా తెలియదు. ఎట్లా అంటావు? ఏమన్నా ఎదికిస్తావా గుండెలో ఏమన్నా?
ఎతికిస్తాము కొంచెము. మీ తాత క్లారిటీ మాకు చూపిస్తే ఎట్లుండేది అనేది.
నాకు కూడా తెలియదు మా తాత ఎట్లుండేది.
మరి ఆ పెద్ద ఇవన్నీ గుండ్లు ఉన్నాయి, ఆ గుండె కింద ఉన్నాడు మాకు
యా గుండె కింద నాకు కూడా తెలియదు. నువ్వేమన్నా ఎదిగితే చూడు, ఆ బంగారు అంతా దండిగుంది బంగారు.
మీ తాత దగ్గర.
ఆ గుండె కింద పొట్లుకొని పడిపోయిందే గుండ. ఆ గుండె పైనే ఉంది లేకపోతే కింద పడిపోయింది తెలియదు.
అట్లయితే చూస్తామప్ప, బంగారు దండిగుందంటే చూస్తాం.
చూడు మరి ఇది కావచ్చు. ఆ కొండలో అన్ని గుండ్లు ఉన్నాయా? ఆ గుండ్లు ఆ గుండెనే కావచ్చనా? మొత్తానికైతే ఉందనా బంగారు మా తాతదనా?
ఇదో ఆ గుండా ఉందప్పా, ఇదో ఈ గుండ్లు ఉన్నాయి ఇవి.
అవునా? అట్లా ఎదికినా అట్లా
పెద్ద గుండ్లు ఉండేది. ఏమో నీ గుండె కింద ఉంటే చెప్తానప్పా, చూస్తా.
ఆ గుండె కింద ఎట్లా చెప్తావు? నాకు మొత్తం కొండంతా చెప్పినారు స్వాములు.
కొండ అంత అంటే పెద్ద పెద్ద గుండ్లు అన్నావు కదా, ఈ పెద్ద పెద్ద గుండ్లు చూస్తాము. ఈ గుండ్లు ఆ గుండ్లు ఆడుంటే బంగారు కింద చిక్కిందంటే ఇప్పుడు నీకు చెప్తానప్పా.
నీకు నాకు భాగము, నీకు భాగము. ఏమే ఎవడైనా దొరికినాయి నీ సంవత్సరానికి కానీ 2 ఏళ్ళకి కానీ బాగాలనా?
ఎదుగుతానప్పా, గుండ్లన్నీ ఎదుగుతాను.
సరేలే.
బంగారు గింజ చిక్కితే నాకు సరద్దు మేలు నాకే.
ఇకపోతే నువ్వు తెంకొని పోతే
నేను ఎక్కడ దిగము నాకప్పా, నీ నిడిచిపెట్టేటికి పోతా నేను.
నువ్వు నీకే అప్పగిస్తాను.
నేను నిడిచిపెట్టి ఆడికి పోనప్పా.
నువ్వు అదే మాట చెప్తాను నీకు నేను.
బంగారు చిక్కితే ఇసిపెట్టిపోతాను, అంతా నీకు అర్థం నాకు అర్థము. ఇదే ఈ గుండ్లన్నీ ఎత్తుతా.
ఎట్లా నమ్మేది నిన్ను? ఎట్లా నమ్మేది?
నమ్మకం ఉంటే నమ్మప్పా, నమ్మకం లేకపోతే వద్దప్పా.
అది మా తాత ఆస్తి, అదే దొంగతనం చేసినా కూడా మా తాత ఆస్తున్నది.
మీ తాత ఆస్తే నాకే దానికే అప్పా ఇస్తాము.
నువ్వు కరెక్ట్గా ఉండాలా.
అంతా నాకైతే నాకు బరువు అవుతుంది అది,
అది అట్లా ఆలోచన చేస్తే చాలా నమ్మకంగా నీకు నమ్మకంగా ఇడిచి పెడతాను, మా ఆస్తి అంతా నీకు ఇడిచి పెడతాను.
మళ్ళా కష్టమవుతుంది నాకు అది. సిక్కుతుంది అప్పయ్యా, పెద్ద గుండె కింద ఎతుకుతాను, సిక్కుతుంది.
మా తాత కానీ ఎముకలుంటే చూడు, అట్లా ఎముకలన్నా చూస్తా.
ఎముకలా?
మా తాత ఎట్లా చూడలేదు, ఎముకలన్నా చూస్తాను చూడు.
ఎముకలు చూస్తాను, ఇట్లా గుండ్లు పెద్దగా ఉన్నాయి, గుండ్ల కింద పడినాడు అన్నావు కదా, ఫస్ట్ బంగారు గుండ్లు ఎముకలు చూస్తా.
ఎముకలు చూడు, అది ఎముకలన్నా చూసి సంతోషం పడతాను మా తాతని.
చెప్తాను అప్పయ్య.
అదే మరి.
సిక్తాను.
మళ్ళీ నువ్వు దెంగిపోయావు అంతాను.
ఏ అప్పయ్య, ఏం అప్పిట్ల అంటావు? లేదు లేదు, నీకు సిక్తే తీసుకొస్తా.